వాళ్ళు కూడా
యోగ వాసిష్టం కథల్లో నిన్న చెప్పుకున్నటువంటి అసత్యానికి ఉనికి గురించే ఇవాళ కూడా ఇంకొంచెం తెలుసుకుందాం.
తొమ్మిదిన్నర ప్రాక్టీస్ అయింది. వాళ్ళు పడుకున్నప్పటి నుంచే ఓపెన్, పడుకునేది.
రాముడికి వశిష్ఠుల వారు అంటున్నారు రాముడితోటి, ఓ రామా, ఇది నీ నాకు కావాలి అని దీనత్వంతో ప్రపంచాన్ని చూచేవాడికి పురుషార్థం లభించదు. అంటే ప్రపంచం వైపు చూసేవాడికి పురుషార్థం ఎక్కడ? పురుషార్థాలు ఏమిటి అసలు? కా ఆఖరిది మోక్షం కదా. చతుర్విధ పురుషార్థాలు అని చెప్పుకుంటాం కదా, అందులో ఆఖరిది మోక్షం. ఈ మోక్షం అయినటువంటి పురుషార్థం లభించదు అన్నమాట.
ఉంటాను అయితే అన్నయ్య గారికి పెడతాను.
ఎవరికి? దీనత్వంతో ఈ ప్రపంచం వైపు ఇది నాకు కావాలని చూసేవాడికి.
ఉంటాను.
మూడు లోకాలని గడ్డిపోసలాగా చూడగలిగిన మహాత్ముడు పాము తన కుబుసాన్ని వదిలేటట్లు సమస్త ఆపదల్ని దాటుతాడు.
సత్యసాయిరామ్.
కాబట్టి ఈ మూడు లోకాలు కాదు, పద్నాలుగు బ్రహ్మాండాలని కూడా చెప్పుకుంటూ ఉంటాం కదా అప్పుడు. ఈ పద్నాలుగు భువనాల్లో ఎక్కడైనా సరే దేనినైనా సరే తృణంగా అంటే గడ్డిపోసలాగా భావించేవాడే మహాత్ముడు. అంటే దేని పట్ల ఆసక్తి లేనివాడు అన్నమాట. అంటే ఉదాహరణ, చక్కని ఉదాహరణ కూడా ఇచ్చారు. పాము తన కుబుసాన్ని విడిచినట్లుగా. కుబుసాన్ని విడిచేటప్పుడు ఏమీ బాధపడదు, అది తన నుంచి అసలు వేరై ఉంటుంది, దాన్ని వదిలేస్తుంది అంతే. అలాగే ఈ ప్రపంచాన్ని కూడా మనం వదిలేయాలి. ప్రపంచంలోని ప్రతిదాని పట్ల అనాసక్తి కలిగి ఉండాలి అన్నమాట. అప్పుడు ఇంకా ఆపదలే ఉంటాయి, ఏ ఆపద రాదు. ఏదైనా కావాలి అనుకుంటే దానికోసం ప్రయత్నం చేస్తే అది రాకపోతే, లేకపోతే దానికోసం ఎవరైనా అడ్డుపడితే అది మనకు దక్కకుండా అప్పుడు మనం ఆపదలో పాలవుతాం కదా. కాబట్టి ఏది అక్కర్లేనాడికి ఇంకా ఆపదే ఉంటుంది, ఏమీ ఉండదు. కాకపోతే చక్కగా ఆపదలన్నీ దాటగలుగుతాడు అని చెప్పారు. ఇక సత్పురుషులని సత్శాస్త్రాలని సేవించేవాడు మరల మోహాంధకారంలో పడకుండా ఉంటాడు. అందుకనే సత్సంగమం ఎప్పుడూ ఉండాలి, అలాగే శాస్త్ర పఠనము ఉండాలి. ఈ రెండు ఉన్నవాడు మోహం నుంచి బయటపడతాడు. ఇక శమాది గుణాలలో శమదమాది, శమము దమము తితీక్ష ఉపరతి తితీక్ష శ్రద్ధ సమాధానం అని శమాది షట్క సంపత్తిని గురించి చాలాసార్లు చెప్పుకున్నాం. శమము అంటేనేమో అంతరేంద్రియ నిగ్రహం, దమము అంటే బాహ్యేంద్రియ నిగ్రహం, ఉపరతి అంటే ని విహితములైన సర్వకర్మలను జ్ఞాననిష్ట విధి చేత క్రమంగా విడచటం, అంటే అన్ని కర్మలను నెమ్మదిగా వదిలేయటం, అదే సన్యాసం అంటారు, దాన్నే ఉపరతి. ఇక తితీక్ష అంటే శీతోష్ణముల యందు, కఠినము మృదువులందు, అలాగే సుఖము దుఃఖములందు సమస్థితిలో ఉండటం, అంటే రెండింటిని సమంగా భావించటమేనన్నమాట. శ్రద్ధ అంటే గురువుల యందు శ్రద్ధ, గురువు చెప్పే వాటి యందు శ్రద్ధ, శాస్త్రముల యందు శ్రద్ధ అలా కలిగి ఉండటం. సమాధానం అంటే గురూపదిష్ట వాక్యాలని, మహావాక్యాలని వేదాంత శాస్త్రముల యందును చూసుకుని తరువాత మనస్సులో దృఢం చేసుకోవటం, ఇది సమాధానం. వాడు చెప్పినవి మళ్ళీ దృఢం చేసుకోవాలి. మనసులో సందేహాలు వస్తూ ఉంటాయి కదా, ఆ సందేహాలు లేకుండా చాలా దృఢం, ఓ వాడు చెప్పింది ఇది కా సరైందే అని మన సందేహాన్ని నివృత్తి చేసుకోవటం. ఇలా ఈ శమాది శమదమాది గుణాల్లో కూడా, అలాగే ఆధ్యాత్మ శ్రవణంలోను, అలాగే సత్యంలోను, వీటన్నిటి పట్ల ప్రీతి ఎవరికైతే ఉందే వాళ్లే మనుషులు అనబడతారు. అంటే మనం అందరినీ మనుషులు అంటున్నాం కానీ రాక్షసులు మనుషులు కాదు, వీళ్ళంతా పశుతుల్యులేహ. ఎందుకంటే ఇతర ఆలోచనలు ఎక్కువగా ఉండి బాహ్య ఆలోచనలు ఉండే వాళ్ళందరూ కూడా మామూలుగా పశుతుల్యులే. ఇప్పుడు చెప్పినటువంటి శాస్త్రాల పట్ల ఆసక్తి ఉన్నవాళ్ళు, అట్లాగే సత్పురుషులను గౌరవించేవాళ్ళు, సమాధి గుణాల్లో అట్లాగే ఆధ్యాత్మిక శ్రవణంలో ప్రీతి ఉన్నవాళ్ళు, సత్యం పట్ల ప్రీతి ఉన్నవాళ్లే మనుషులు. ఇక అందరూ కూడా పశుతుల్యులే మిగతా వాళ్ళు అని చెప్తున్నారు రాముల వారికి వశిష్ఠులు. ఇంకేమని చెప్తున్నారంటే, ఘోర మృత్యు భయాన్ని నుండి రక్షించే శస్త్రం వంటిది, నాశరహితమైంది, నిత్యమైంది, నిరతిశయ ఆనందాన్ని ఇచ్చేది అయిన ఈ శాస్త్రాన్ని అభ్యసిస్తూ ఉండు. ఏ శాస్త్రాన్ని? సత్శాస్త్రాన్ని. అదే ఇప్పుడు వశిష్ఠ వాక్యాలు చెప్తున్నారు కదా ఆయన. కాబట్టి ఓ రామా, ఇది ఎలాంటిదంటే నాశరహితమైంది, నిత్యమైంది, నిరతిశయ ఆనందాన్ని ఇచ్చేది శాస్త్రం వంటిది. అంటే ఘోర మృత్యు భయం నుండి రక్షించే శాస్త్రం వంటిది. అలాంటి ఈ శాస్త్రాన్ని తప్పకుండా అభ్యసిస్తూ ఉండు. దౌర్భాగ్యజనకమైన ధనాదులను గురించిన విచారణ దీర్ఘ నిద్ర లాంటిది. దానిని శీఘ్రంగా త్యజించి మోక్ష మార్గంలో జాగరూకుడవై ఉండు. ధనాదుల పట్ల వ్యామోహాన్ని వదిలేసుకో, అది దీర్ఘనిద్ర లాంటిదే. మోక్ష మార్గంలో జాగ్రత్త జాగరూకుడవై ఉండు అని చెప్తున్నారు. చిన్న కొలనులోని ముసలి తాబేలులాగా నిద్రపోవద్దు నువ్వు. జర మరణ వినాశనం కోసమే సన్నద్ధుడవు కా, అంటే మోక్షం కోసమే సిద్ధ సంసిద్ధుడవు.
అర్థాలు అనర్థాన్నే ఇస్తాయి, భోగాలు రోగాలనే ఇస్తాయి, సంపదలు ఆపదలను ఇస్తాయి. వీటిని ఆదరించకుండా ఉండటమే జయానికి మూలమవుతాయి. కాబట్టి అర్థాలు వద్దు, భోగాలు వద్దు, సంపదలు వద్దు. ఈ మూడు వినాశనానికే దారితీస్తాయి. కాబట్టి ఓ రామ, శ్రద్ధతో చేయబడే సాధనలు అన్నీ ఫలితాన్ని ఇస్తాయి అనటం ఒక నియమం. కనుక నీవు మోక్షం అనే ఫలం కోసం శుభయత్నాన్ని చేస్తూ ఉండు. తన ప్రయత్నం చేతనే నందికేశ్వరుడు పరమశివుని చరణాలను ఆశ్రయించి మృత్యువును జయించాడు. ఇంకా పైపెచ్చు ఆ ఆయన గణాల్లో ప్రముఖుడయ్యాడు కూడా. మహదైశ్వర్య సంపన్నులైన దేవతలను కూడా బలి మొదలైన దానవులు ప్రయత్నం చేత మర్దించగలిగారు. కాబట్టి ప్రయత్నం ఎప్పుడూ ఉండాలి, పురుష ప్రయత్నం. సంవర్తుడనే మహర్షి తన ప్రయత్నం వలనే బ్రహ్మదేవుని వలె సృష్టి చేయగలిగాడు. విశ్వామిత్రుడు ప్రయత్నం చేతనే బ్రాహ్మణత్వాన్ని పొందాడు. శ్వేతుడు అనే ముని తన ప్రయత్నం చేతనే యముణ్ణి జయించగలిగాడు. సావిత్రి అనే రాజకన్య ప్రయత్నం చేతనే యముణ్ణి మెప్పించి పరలోకము నుండి తన భర్తను తిరిగి రప్పించుకోగలిగింది. శాస్త్రీయమైన శుభప్రయత్నం వల్ల ఫలం స్పష్టంగానే తెలుస్తుంది కదా. కాబట్టి శాస్త్రీయ ప్రయత్నం, శాస్త్రాన్ని అనుసరించి, అంటే శాస్త్రంలో చెప్పిన విధంగా ప్రయత్నం చేసి ఫలితాన్ని పొందు, మోక్షం అనే ఫలితాన్ని పొందు అని చెబుతున్నాడు వశిష్ఠుల వారు రాముల వారికి. కాబట్టి నీవు సర్వోత్తమమైన మోక్షాన్ని గురించిన ప్రయత్నం చేయి. సమస్త భ్రాంతులని సమూలంగా ఛేదించే ఆత్మజ్ఞానం కోసమే ప్రయత్నం తగి ఉంటుంది. ప్రయత్నం దేనికోసం చేయాలి? అనర్థాలనిచ్చే ఆస్తుల గురించి కాదు, అలాగే రోగాలను ఇచ్చే భోగాల గురించి కాదు, ఆపదలను ఇచ్చే సంపదల గురించి కాదు చేయాల్సిన ప్రయత్నం. మరి దేని గురించి అంటే మోక్షం గురించే. అంటే సమస్త భ్రాంతులని తొలగించేటువంటి ఆత్మజ్ఞానం కోసం ప్రయత్నం చేయి శ్రద్ధగా అని చెప్పారు. ఓ రామా, అభిమానాన్ని త్యజించి అలాగే శమాన్ని ఆశ్రయించి, ఇందాక చెప్పుకున్న అంతరేంద్రియ గ్రాహకమని శమం అంటే, కాబట్టి అంతరాలను అంతరేంద్రియాలను జయించు, వాటిని వాటిని తీసుకో, నీ నీ స్వాధీనంలోకి తీసుకో, వాటిని నీ స్వాధీనంలోకి తెచ్చుకో. శాశ్వతమైన మోక్షం కోసమై ప్రయత్నించు. సజ్జనులందరూ కూడా ఇలాగే చెయ్యాలి. శమాన్ని ఆశ్రయించి అశాశ్వతమైన శాశ్వతమైన మోక్షం కోసం అందరూ సజ్జనులు ప్రయత్నించాలంటే సజ్జనులను సేవించాలి కూడా.
సత్పురుష సేవ లేకపోతే తపస్సు, తీర్థం, శాస్త్రం మొదలైనవేవి సంసార సాగరాన్ని దాటింపలేవు. కాబట్టి కేవలం ఈ విడిగా ఉండి తపస్సు, శాస్త్రం అంటే తీర్థం అంటే ఇవన్నీ విడిగా ఒక్కళ్ళ వ్యక్తిగతంగా చేసుకునేవి. అదే సత్పురుష సేవ అంటే మంచివారిని సేవించటం, వారికి సేవించడం, అది కూడా ఒక భాగమే. అది గనక లేకపోతే, సజ్జనులను సజ్జన సేవ లేకపోతే ఇవన్నీ కూడా నిష్ప్రయము నిష్ప్రయోజనమవుతాయి. అంటే సంసార సాగరాన్ని దాటించలేమన్నమాట. మరి ఈ సంసార సాగరాన్ని దాటడమే కదా ముఖ్యమైన, భవసాగరాన్ని దాటడమే కదా ముఖ్యమైన ఉద్దేశ్యం. కాబట్టి సత్పురుష సేవ లేకపోతే తపస్సు, తీర్థం, శాస్త్రం మొదలైనవేవి సంసార సాగరాన్ని దాటింపలేవు. సత్పురుషుడు అంటే ఎవరు మరి? ఎవనికి లోభ మోహ క్రోధాదులు ప్రతిదినం సల్లగిల్లుతూ ఉంటాయో, అంటే అవి ఉన్న ప్రయత్నం చేత కొద్ది కొద్దిగా తగ్గించుకుంటూ ఉంటాడే, అటువంటి వాళ్ళందరూ కూడా సత్పురుషులే అని చెప్తున్నారు. అంటే సత్పురుషులు అంటే శాంతం, ఈ స్థితులన్నీ దాటిన వాళ్ళని కాదు, ఆ స్థితులు దాటడానికి ప్రయత్నిస్తూ రోజు రోజు కొద్ది కొద్దిగా అందులో ఈ కామక్రోధ లోభ మోహమాదమాశ్చర్యాలను కొద్ది కొద్దిగా జయిస్తూ వెళుతున్నవాడు ప్రతివాడు సత్పురుషుడే అని చెప్తున్నారనమాట. ఎవడు తన కార్యాలలో శాస్త్రానుకూలంగా ప్రవర్తిస్తూ ఉంటాడో అతడే సజ్జనుడు. కార్యాలు ఏ కార్యం చేసినా అది శాస్త్రానుకూలం ఉండాలి. అందుకనే దైవాసుర సంపద్ విభాగ యోగంలో పదహారో అధ్యాయంలో యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారత నససిద్ధిమవాప్నోతి నసుఖం న పరాంగతిం అని చెప్తున్నాడు. అంటే శాస్త్ర విధిని విడిచి ప్రవర్తించేవాడికి సుఖము కానీ మోక్షము కానీ లభించదు అని. నా సుఖం నా పరాంగతిం, సుఖము దొరకదు, పరమగతి దొరకదు, అంటే మోక్షము దొరకదు. కాబట్టి శాస్త్రానుకూలం అంటే శాస్త్రంలో చెప్పిన ప్రకారంగా మనం మన కర్తవ్యాలను నిర్వర్తిస్తూ ఉండాలి. అప్పుడే సజ్జనుడు అనబడతాడు. అట్టి సజ్జనుల సాంగత్యం చేత ముముక్షువులైన వారికి దృశ్యం యొక్క అత్యంత అభావం అనుభూతమవుతుంది. ఇలాంటి సాంగత్యం కనుకుంటే సజ్జన సాంగత్యం ఏమవుతుంది? ముముక్షులు అంటే మోక్షాన్ని కోరి ప్రయత్నించేవాళ్ళు. ఈ ప్రయత్నించేవాడు సజ్జన సాంగత్యం చేయాలి. చేస్తే అప్పుడు ఏమవుతుంది అంటే దృశ్యం యొక్క అభావం, అంటే ఈ దృశ్యము సత్యము కాదు అనే భావం దృఢంగా మనసులో నాటుకుంటుందన్నమాట, అనుభూతిలోకి వస్తుంది వాళ్ళకి. మరి ఇదే ఇది అందు ఇదేగా మొట్టమొదటి నుంచి నిన్న నుంచి మనం చెప్పుకుంది.
ఇది అసత్య పదార్థానికి ఉనికి ఉందనే కదా. అసత్ పదార్థం అంటే ఈ కనపడేది, ఈ కనపడేదంతా నిజమే అనుకుంటాడు అవివేకి అని, వివేకి కాదనుకుంటాడు అని చెప్పుకున్నాం కదా. దాని గురించే చివరికి ఏం చెప్పారంటే, సజ్జన సాంగత్యం చేత ముముక్షువులైన వారికి దృశ్యం యొక్క అత్యంత అభావం అనుభూతమవుతుంది. కాబట్టి ఇదంతా అసత్యమే, ఈ కనపడేదంతా అనేది అప్పుడు ఆ అనుభూతిలోకి వస్తుంది ఓ రామ. కాబట్టి అసత్య పదార్థానికి ఉనికిని గురించి ఈ రకంగా ఈ జగత్తంతా అసత్యమే అనేది రాముల వారికి వశిష్ఠుల వారు చెప్పారు. ఈ తర్వాత అహం విచారణ గురించి రేపు తెలుసుకుందాం. ఆయన ఏం చెప్తారో వశిష్ఠుల వారు రాముల వారికి దాని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.